Welcome to VD ninety one TV Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కాళేశ్వరం వద్ద ప్రాణహిత నది పరవాళ్ళు తొక్కుతుంది. ములుగు జిల్లా కేంద్రంలో మంత్రి సీతక్క మీడియా సమావేశంలో తీవ్ర వ్యాఖ్యలు. మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన బల్దియా సర్వసభ్య సమావేశం. సుల్తానాబాద్ ఎలిగేడు మండలాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఘనంగా సినీ ప్రముఖుల సమక్షంలో పోలీస్ వారి హెచ్చరిక ట్రైలర్ లాంచ్. ఇక వివరాల్లోకి వెళ్తే ఘోరమైన అన్యాయం, రియల్ ఎస్టేట్ మాఫియా మూడు వందల కుటుంబాల్ని ముంచింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల ఔటర్ రింగ్ రోడ్లోని ఆనుకొని ఉన్న ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ మాఫియా పొద్దున లేస్తే తాడి చెట్లకి జీవనం గడుపుతున్న గౌడ కులస్తులకు చెందిన సుమారుగా వంద తాటి చెట్లకి నేలమట్టం చేయడం జరిగింది. ఆ విడని చూసి లబోదిబో మొత్తుకుంటున్నారు. ఏమిటో అన్యాయం అని స్థానికంగా ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే అక్కడ ఉన్న ఈ మూడు చెట్లే కదా అని దాటి వేస్తున్నారు. సుమారుగా మూడు వందల కుటుంబాలు వీటిపైన జీవిస్తున్నారు.
శేఖర్ లొట్లు కనిపోయింది ఇగో అన్న ఇది గీసే తాడు ఇగో గోల ఇగో
ఉమ్. ఓకే అది కళ్ళు గారేది గోలా.
ఆ, కళ్ళు కాలే గోల పండుదాడు అంటారు దీన్ని.
ఉమ్.
జై గౌడన్న, జై గౌడన్న.
గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే. Real estate mafia, real estate mafia.
పొద్దాడు సార్ ఇది ఇది పొద్దాడు ఫస్ట్ ఇప్పుడు జనవరిలో వస్తుంది. అక్కడ అక్కడ అక్కడ.
ఆడు అది ఇది అనుకున్నా.
ఏమైంది కాకా? ఏమైంది
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమైంది కాకా?
నా పేరు ఉడతల బాలకృష్ణ గౌడ్, నూతన గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఈ గ్రామంలో ఈ వందల చెట్లను రియల్
భూములు తీసుకొని.
ఎంతమంది ఉంటారు మీ సొసైటీలో?
మా సూడ మా సొసైటీలో మూడు వందల కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
కొర్రెముల పరిధిలో మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. మూడు వందల కుటు- కుటుంబాలు ఉపాధిగా బతుకుతున్నారు ఈ గౌడ సంఘం వృత్తి మీద రాళ్ళు గీసుకొని.
ఈ ఈ వంద చెట్లలో సుమారు ఎంత లాస్ కావచ్చు?
ఇప్పుడు మాకైతే ఇంచుమించు ఒక ఒక యాభై లక్షల దాకా లాస్ అయినట్టే ఇంచుమించు కళ్ళు గీసుకొని ఒక్కొక్క.
ఈరోజు మా ఘట్కేసర్ మండలంలో ఉన్న కొర్రెముల గ్రామం పరిధిలో దాదాపుగా ఒక ఆ, వంద చెట్ల దాకా అంటే తాటి చెట్లు ఈ గౌడ సోదరులందరూ కూడా ఇక్కడ ఈ కా- ఈ పరిసర ప్రాంతాల్లో కళ్ళు గీసుకునే వాళ్ళ జీవితాలు దీని మీద ఆధారపడి.
కళ్ళు గీత కార్మిక సంఘం
జై గౌడన్న
ఐక్యత.
కళ్ళు గీత కార్మిక సంఘం.
ఐక్యత వర్ధిల్లాలి. జై గౌడన్న.
జై జై గౌడన్న. కల్లుగీత కార్మికుల సంఘం కా- కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని మీ ద్వారా కోరుచున్నాం.
మీ ప్రత్యేక డిమాండ్ ఏంటి సార్?
ప్రత్యేక డిమాండ్ దీనిపైన మూడు వందల కుటుంబాలు ఆధారపడ్డాయి. ఈ రోజు వంద తా వంద చెట్లను తొలగించబడినాయి. ఓకే, ఇంకా ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, వాళ్ళు నిర్దాక్షంగా తొలగిస్తారు. ఏమైనా ఏదంటే నవీన్ కుమార్ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఏదో పర్మిషన్ తీసుకొచ్చామంటారు.
వీళ్ళు ముందర రండి.
అదంతా ఒకటి ఏం లేదు. ఆయన నన్ను అడిగితే ఆయన ఏమంటుండు, మాకేదో పన్నెండులో ఉన్నాయి, మామూలు చెట్లు కూడా తొలగిస్తామని అన్నారు.
మూడు తాళ్ళు తీసేస్తున్నాం అని చెప్పి ఆనే కలిపి
కానీ ఈ తాడి చెట్లను నాకు కూడా తెలియదని ఆయన కూడా క్లియర్గా చెప్తుండు.
లొట్లు కనబడుతున్నాయి కదా సార్?
దీనిపైన అదే అంటున్నా, లొట్లు కాదు అవి తాడి చెట్లు. ఆయన ఏమంటుండు, సిఐ గారు ఏమంటుండు, ఓన్లీ మూడు చెట్లు అంటుండు. కనిపించట్లేవు అవి.
మూడు ఎక్కడున్నాయి సార్?
ఎన్ని చెట్లు ఉన్నాయి?
ఉమ్.
ఎనభై ఐదు చెట్లు పర్మిషన్ తీసుకుని మూడు చెట్లు అంటుండు.
ఎన్ని చెట్లు ఉన్నాయి? ఎనభై ఐదు చెట్లు. ఆ. ఆయన చెట్లకు పర్మిషన్ ఇచ్చిందేమో ఎనభై ఐదుకు.
ఓకే.
ఎక్సైజ్ సిఐ ఏమంటున్నాడు, మూడు చెట్లు అంటుండు.
ఓకే.
అంటే పొద్దుగాల నేనేమో ఇప్పుడు పోదారు ఉంటుంది, పరుపుదారు ఉంటుంది, పండదారు ఉంటుంది, సీజన్ వైజ్ ఉంటాయి. అంటే ఈయన ఎప్పుడైనా నిర్ధారణ చేసి ఈయననే జస్టిఫై చేసేసి మూడు తాళ్ళు ఉన్నాయని చెప్పి అంటాడు.
మీ మీ సొసైటీ దృష్టికి ఏం రాలే?
సొసైటీ దృష్టి మాకు చెప్పలే కాబట్టే కదా సొసైటీ తెలంగాణ మేము అందరం వచ్చినాము.
ఓకే.
మేము వేసి టెన్ డేస్కి వస్తుంది అందుకే.
ఇది మాకు పూర ఇది చాలా తీరని అన్యాయము. దీనిపైన మేము ఉపేక్షించేది లేదు. ఎంతవరకైనా మేము ఉద్యమం.
తీగల రామన్న గౌడు. ఇక్కడ సమస్య ఒకసారి ఉప్పుగల జరిగింది. ఉప్పుగల కాడ చూస్తే రిజర్వాయర్లో చెట్లు పోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ రింగ్ రింగ్ రోడ్ల దగ్గర దగ్గర వేల చెట్లు పోయినాయి. ఇక్కడ వీళ్ళకి రింగ్ రోడ్ వేయడం వల్ల వేల చెట్లు పోయినాయి. ఇక్కడ చూస్తే ప్రైవేట్ ల్యాండ్ మాఫియా కలిపి మేము జీవో తీసుకొచ్చి చేస్తున్నాం అని చెప్తుంటున్నారు. అక్కడ ఇరవై రెండు రోజులు దీక్ష చేసినాం. ఇవాళ పది ఎకరాల భూమి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది మాకు అక్కడ. ఇవాళ వీళ్ళకి అదే అడుగుతున్నాం మేము. వీళ్ళు అయ్యా ఇంట్లోకి వెళ్ళి ఏమో అంటలేము మేము.
చూసావా, సొసైటీ వాళ్ళని కలుపుకొని ఇక్కడ ఏదైతే సొసైటీ మెంబర్లను కలుపుకొని ఎన్ని చెట్లు కళ్ళు గీస్తుర్రు, మొగ చెట్టు ఏది, ఆడ చెట్టు ఏది, ఏంది నీ అసలు నువ్వు ఏమైనా అడిగినవా? వచ్చినావు, డైరెక్ట్ పర్మిషన్ ఇచ్చేసినావు. ఎన్ని కోట్ల కంపుడు పోయిరా మీరు? ఏమంటే నిలబడ్డాం. వారికి న్యాయం జరిగేంత వరకు మేము ఈ పోరాటం ఆపము. పంజాల జయంత్ గౌడ్, సర్దార్ పాపన్న సినిమా తీసిన హీరో గారు కూడా రావడం జరిగింది. మాజీ ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా దీనికి పూర్తిగా మద్దతు తెలియజేశారు.
ఇక్కడ ఎమ్మెల్యే కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ నుంచి సుదర్శన్ రెడ్డి గారు వారు కూడా పూర్తిగా మద్దతుగా ఉన్నారు. మరి ఆల్ పార్టీస్ నాయకులు కూడా మా గౌడ సోదరులకి మేము మద్దతు తెలియజేస్తామన్నారు. ఇక్కడ పార్టీల పరంగా వాడు లేడు.
కర్నూలులోని doctor APJ Abdul Kalam memorial municipal high స్కూల్లో ఉపాధ్యాయులందరినీ బదిలీ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేశారు. Doctor APJ Abdul Kalam memorial municipal high స్కూల్కు రాష్ట్రంలోనే ఉత్తమ పాఠశాలగా గుర్తింపు ఉంది. గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ పాఠశాలకు ముఖ్యమంత్రి అవార్డుతో పాటు పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలుస్తూ వస్తుంది. ప్రస్తుతం ఆ పాఠశాలలో ఉన్న మొత్తం పదకొండు మంది ఉపాధ్యాయులను బదిలీ చేసి కొత్తగా ఆరు మందిని మాత్రమే ఏర్పాటు చేశారని పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు పాత టీచర్లను రిక్వైర్మెంట్ చేయండి. పద్ధతిలోనే స్కూల్లో పాఠాలు చెప్పాలి. పాత పద్ధతిలోనే క్లాసులు రన్ చేయాలి. పాత పద్ధతిలోనే స్కూల్లో క్లాసులు రన్ చేయాలి. ఫౌండేషన్ చేయాలి. మంచి విలువలతో కూడిన విద్య చెప్పాలి. మంచి విలువలతో కూడిన విద్య చెప్పాలి. తీసుకోవాలి. We want. We want. ప్రభుత్వం దీనిపై తొందరగా చర్యలు చేపట్టాలి. ప్రభుత్వం దీనిపై తొందరగా చర్యలు చేపట్టాలి. మా పిల్లల ఉజ్వల భవిష్యత్తును కాపాడండి. మా పిల్లలకు మంచి చదువు చెప్పండి. మా పి- We want. We want. We want. APJ Abdul Kalam స్కూల్లో పాత టీచర్స్ రిక్వైర్మెంట్ చేయాలి. దీని పాత టీచర్స్ రిక్వైర్మెంట్ చేయాలి. మా న్యాయమైన కోరికలను పరిశీలించండి. మా న్యాయ We want. We want. ఈవో గారు తొందరగా కదిలి రావాలి. ఈ విషయంపై తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి.
సార్, నేను అబ్దుల్ కలాం స్కూల్ నుంచి వస్తున్నాము. మేము మా- మా ఈ పోరాటం ఈ రోజుది కాదండి, దాదాపు నెల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము. మేము డే వన్ నుంచి ఫస్ట్ డిఓ దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి ప్రతి ఒక్కరికి తిరుగుతున్నాం. మా మా ఆవేదన ఏమంటే మాకున్న పాత ఫౌండేషన్ మాకు కావాలి. ఆ, స్టేట్లో ఇది నంబర్ వన్ పొజిషన్లో ఉన్న స్కూల్ ఇది. ఈ స్కూల్ ఫౌండేషన్ మాకు సేమ్ ఫౌండేషన్ మాకు కావాలి. మినిమం పాత టీచర్లు కనీసం యాభై శాతం మంది అయినా రావాలి.
ఐదు సంవత్సరాలుగా సార్ నెంబర్ వన్లో ఉంది.
అప్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు మన ఈ Abdul Kalam school number one ప్లేస్లో ఉంది. అందుకని ఇదే ఎడ్యుకేషన్ మాకు కావాలి. సేమ్ ఐఐటి ఫౌండేషన్ ఉన్న టీచర్సే కావాలి. పాత స్టాఫ్ ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అన్నా రావాలని మా కోరిక సార్. దయచేసి మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాము.
గతంలో ఎంతమంది ఉండ్రి? అందరు పోయినారు. పదకొండు మంది, పదకొండు మంది పోయినారు.
ఆ, గతంలో ఇక్కడ పదకొండు మంది టీచర్స్ ఉన్నారు సార్. కానీ ఇప్పుడు ఓన్లీ సిక్స్ మెంబర్స్ టీచర్స్ తోనే స్కూల్ రన్నింగ్ నడిపించాలనుకుంటున్నారు.
పదకొండు మంది.
మా- కానీ మాకు ఈ పిల్లలకి పదకొండు మంది టీచర్లు కావాలి. దాంట్లో లేడీస్ స్టాఫ్ కనీసం మూడు త్రీ పర్సెంట్ అన్నా కావాలి లేడీస్ స్టాఫ్. ఖచ్చితంగా మాకు ఇదే ఫౌండేషన్ని కంటిన్యూ చేయమని నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి విన్నపం చేసుకుంటున్నాం సార్.
ఓకే.
నా పేరు Anitha sir, tenth class student వాళ్ళ మదర్ని నేను. లాస్ట్ ఇయర్ మనకు వచ్చిన టెన్త్ రిజల్ట్లో ఈ స్కూల్ నుంచి మనకు ట్వంటీ మెంబర్స్కి త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చింది సార్. ఈ మన కర్నూలు జిల్లాలో ఏ గవర్నమెంట్ స్కూల్లోనూ ఇంతమంది రిజల్ట్ రాలేదు sir. Forty three members students ఉంటే ఫార్టీ టూ మెంబర్స్కి అబోవ్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి సార్. ఓన్లీ ఒక్క స్టూడెంట్కి మాత్రమే నాలుగు వందల తొంభై ఒక్క మార్క్ వచ్చింది. అంటే దాని అర్థం out of hundred percent result తెచ్చిన స్కూల్ని ఈ రోజు వీళ్ళు మూసేయాలనుకుంటున్నారు. మాకు ఇదే ఫౌండేషన్ కావాలని మేమందరూ డిమాండ్ చేస్తున్నాం సార్.
ఓకే.
Thank you.
మీ పేరు మేడం?
నా పేరు అనిత సార్.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల ఔటర్ రింగ్ రోడ్ సమీపంలోని కొర్రెముల రెవెన్యూ సర్వే నెంబర్ మూడు వందల పదకొండు, పన్నెండు, పదమూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు పి రియల్ ఎస్టేట్ మాఫియా గౌడ వృత్తిదారులకు చెప్పకుండా రాత్రికి రాత్రి అధికారులు అండతో ఎనభై ఐదు తాటి చెట్లను జేసీబీ సహాయంతో పెరికి వేసినారు. మూడో రోజు దీక్షకు సంఘీభావంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్, భారతీయ జనతా పార్టీ ఓబీసీ అధ్యక్షులు ఆనందగౌడ్, పంజాల శ్రావణ్ గౌడ్ తదితరులు పాల్గొని తీసివేసిన తాటి చెట్లను పరిశీలించారు.
ఇది కళ్ళు వారేదేనా? కళ్ళు వారేది మొత్తం తీసేసి.
ఇక్కడ ఇక్కడ ఏడుంది ఏడుంది.
ఆ, లొట్టు మొత్తం తీసేసిండు. నిన్న కూడా ఉండే.
ఏ ఉన్నది ఆడ ఉన్నది లొట్టి.
ఏడుంది పోయి?
అదేంది అవతల తాడుకున్నది.
అవతల తడుపుకుంది.
మాకు పర్మిషన్ ఇవ్వలేదు అసలు చెప్పలే చెప్పలే వాళ్ళు.
కాదు సామామ, ఇప్పుడు నిన్న మొన్న
భావన ఆ లొట్టి లొట్టిని చూపి లొట్టి చూపి.
ఉన్నాయి ఉన్నాయి వాళ్ళు. ఈ లొట్టు ఉంది.
అవి పనులు కాలే ఇంకా. ఇది తీసే తాడి ముందుగా వస్తే రాలే.
అగోనా, అది ఉందినా ఆ గోల అది, ఇదంతా గోల అనమాట అది.
మళ్ళీ ఎంతసేపు పోసి కళ్ళాడదామంటే పోసిండు అయిపోయింది. ఇది గోల.
కిందికి తీసి
ఈయన ఎక్కింది, ఈయన ఎక్కింది.
ఆ,
ఇవే పాల మీద వంచుకుంటాం మేము. ఆయన తాడు
రాత్రి సాయంకాలం కళ్ళు గీసిండ్రు, పొద్దున మార్నింగ్ వచ్చేసరికి లేదు.
పొద్దున లేదు.
ఎర్లీ మార్నింగ్ కథ చేస్తారు. విజయ్, దాని పక్కన విజయ్, అలాగే, అలాగే.
ఈరోజు మన కొర్రెముల గౌడ సంఘం పరిధిలో ఏదైతే ఈ తాడి చెట్ల కూల్చివేత కార్యక్రమం జరుగుతుంది అని మనకు.
కొర్రెముల గౌడ సొసైటీ సోదరులందరూ తాడి చెట్లు పోయిన కార్యక్రమానికి అందరినీ పిలుస్తున్నారు. ఈరోజు కూడా ఈ కార్యక్రమానికి ఉద్దేశించి వజ్రేష్ అన్న గారు కూడా ఇక్కడికి వచ్చేసి అది ఏందో ప్రాబ్లం చూద్దాంపా అమ్మాయి అని పొద్దున మన సోదరులు కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన మిగతా పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా యొక్క గౌడ కులస్తులు ప్రతి గ్రామంలో గౌడ సంఘాలు వాళ్ళకు జీవనోపాధి కోసమే ప్రతి ఒక్క గౌడ సోదరులు కూడా సంవత్సరానికి ఒకసారి మీటింగ్లు పెట్టుకొని ఎవరి తాళ్ళు వాళ్ళు పంచుకొని ఆ తాళ్ళని ఎక్కుకొని బతికే ఈ గీత కార్మికులని ఇలాంటి.
ఏరియాలో ఈ చెట్లపైన ఆధారపడి ఎవరైతే జీవనం సాగిస్తారో వాళ్ళందరికీ నమస్కారం. ముందు నుంచి కూడా ప్రభుత్వాలు ఏమన్నా కావచ్చు, ఈ కుల వృత్తుల మీద జీవిస్తున్న వాళ్ళకు చాలా చోట్ల అనేక రకాల.
గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్తాం, మంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది
జై గౌడన్న!
చెట్లకు నష్టపరిహారమే ఇచ్చింది కాకుండా ఏ చెట్టు తీయాలి ఏ చెట్టు తీయొద్దో అంటే రోడ్డు కడ్డం వస్తే చెట్లు పక్కకు జరిపితే బాగుంటుంది తప్ప ప్రతి చెట్టు ఎనభై చెట్లు తీస్తే ఇవి మొలవడం చాలా కష్టం. ఈ చెట్లన్నీ పక్కకు ఎక్కడ పెడతారో పెట్టాలి. ఈ సొసైటీ వాళ్ళతోని చర్చ చేసి స్థానికంగా ఉన్నటువంటి సంబంధిత అధికారులందరూ కూడా ఈ చెట్లు పెట్టే ఎక్కడ పెడతారో ఫస్ట్ చెప్పిన తర్వాత ఆ చెట్లు తీయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఇక్కడ దాకా మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు.
జై గౌడ, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. ఈరోజు కరీ ఈ కొర్రెముల గ్రామం, ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామంలో ఏదైతే మన గీ ఈ గీతా కార్మికుల ఈ తా తాటి చెట్లు ఈ రియల్ ఎస్టేట్ మాఫియా.
కానీ ఆ సమస్యను ఒక ఉత్పన్నం చేసింది. ఎనభై నాలుగు చెట్లు పోయినాయని పాపం వాళ్ళ గోస చెప్తా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఇక్కడ సొసైటీ ఏదైతుందో సొసైటీతో డిస్కస్ చేసి వీటికి నష్టపరిహారం ఏ రకంగా చేయాలి, ప్రభుత్వానికి అందరూ ఉన్నారు, మా తమ్ముడు కూడా ఉన్నాడు, భాస్కర్ గౌడ్ కూడా ఉన్నాడు.
భాగ్య కొద్దిగా కింద పెట్టు కింద పెట్టు. వన్ టీవీ.
ఈ సంబంధించినటువంటి స- మిత్రులందరికీ కూడా చెప్తున్నా, వాళ్ళను వీళ్ళని పిలిచి కూర్చుండబెట్టి సమస్యను సాల్వ్ సాల్వ్ చేయాల్సింది కోరుతున్నాం.
రాత్రి గస్తీని పటిష్టం చేసి నేరాల నియంత్రణకు కృషి చేయాలని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పోలీసు అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కర్నూలు పోలీసులు రాత్రి వేళల్లో గస్తీని పటిష్టం చేశారు. సోమవారం అర్ధరాత్రి లాడ్జీలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. లాడ్జీలలో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. అనుమానం వ్యక్తపరిచిన వారి వివరాలను ఆరా తీశారు.
సుల్తానాబాద్ ఎల్గేడు మండలాలలోని కందునూరుపల్లి, నారాయణపూర్, దేవునిపల్లి, కొదుర్పాక గ్రామాల్లో పలు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు ఎమ్మెల్యే అందజేశారు. రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమల్లోకి తెచ్చిన కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సన్నబియ్యం పంపిణీ బోనస్ అందిస్తున్నామని తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, విజయనగరి నాయకత్వం.
పెంట సుజాత.
ఓకే, ఫోటో దిగుడు ఉంటది.
ఇంకా కొంచెం వెనుక.
ఇవాళ ఎన్ఆర్జీఎస్లో దగ్గర దగ్గర ఇరవై లక్షల సీసీ రోడ్డు, టీడీపీల మన హనుమాన్ టెంపుల్ దగ్గర షెడ్డుకు పది లక్షలు, తర్వాత అవైలబుల్ ఫండ్కి వెళ్ళి సీసీ రోడ్డు రెండున్నర లక్షలు, బావి గాజులకు ఐదు లక్షలు, ఎస్డిఎఫ్ సీసీ రోడ్ మూడు లక్షలు, SDF steering of open well five lakhs, దాదాపు నలభై ఆరు లక్షల వరకు మరి సంవత్సరంన్నరల మనం కొత్త పనులు ఇక్కడ చేసుకోగలిగినాం. వీటితో పాటు మరి మన గ్రామానికి వచ్చినప్పుడు మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రైతులకు దాదాపు డెబ్బై రెండు మంది రైతులకు నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు మరి రైతు రుణమాఫీ చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో పదేళ్ళల్లా ఏ ఒక్క రైతు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగి మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి రుణం తీసుకున్నటువంటి రైతు మరి ఎవరు లేరన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ మళ్ళీ గుంట నుండి మొదలు పెడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో సాగుకు యోగ్యం ఉన్నటువంటి ప్రతి గుంటకి ఇవాళ ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు భరోసా పడ్డది. కార్డిత్తం కార్డిత్తం అంటే పాపం చాలా మంది మీ సేవ సెంటర్ల, కలెక్టరు, ప్రజావాన్ల, ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకుని అన్ని క్రోడీకరించి ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తే మన దగ్గర నలభై ఆరు కార్డులు వచ్చినాయి. ఇవాళ యాడింగ్ దగ్గర దగ్గర కుటుంబ సభ్యుల యాడింగ్ పన్నెండు వచ్చినాయి. కిలోలు ఉంటే ముప్పై కిలోలు, దాన్ని బట్టి ఇవాళ అందరికి సన్న బియ్యం ఇచ్చింది. అంతకుముందు స్టార్ట్ చేస్తే మొన్న వర్షాకాలంలో ఇబ్బంది అయితే మూడు నెలలు మూడు నెలల బియ్యం ఒకటేసారి ఇచ్చారు.
కడప జిల్లా YSR architecture and fine arts యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. ఆందోళనకు మద్దతుగా తన సంఘీభావం తెలిపిన APCC chief YS Sharmila Reddy COA అనుమతులు ఇవ్వకుండా విద్యార్థులను ఎలా తీసుకున్నారని ఆమె ప్రశ్నించారు. విద్యార్థుల భవిష్యత్ అగమ్యం అగోచరం మారింది వ్యాఖ్యానించారు. ఈ పాపం జగన్ది మరియు ఎంపీ అవినాష్ రెడ్డిది అని ఆమె ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ఆర్కిటెక్చర్ విద్యార్థుల సమస్యపై దృష్టి పెట్టాలని కూటమి ప్రభుత్వంని కోరుతున్నారు.
కానీ ఈ బిడ్డలను, ఈ బిడ్డలని, బిడ్డల ని కన్న తల్లిదండ్రులను మభ్యపెట్టి పర్మిషన్లు ఉన్నట్టుగా, ఏ ఇబ్బందులు లేనట్టుగా చిత్రీకరించి వీళ్ళకి ఇక్కడ ఒక మంచి ఎడ్యుకేషన్ లభ్యమవుతుంది అన్న భ్రమలో ఉంచి ఇక్కడ అడ్మిషన్లు తీసుకోవడం జరిగింది. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అసలు పర్మిషన్లు ఇవ్వలేదు అన్న సంగతి వీళ్ళకు తెలియక ఆర్ ఏ ప్రాబ్లం లేదు అని వీళ్ళకి ఇంప్రెషన్ ఇస్తే దాన్ని నమ్మి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టారు. కానీ ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఈ రోజు వరకు కూడా ఈ చిల్డ్రన్ కనీసం ఈ కోర్సుల్లో ఎన్రోల్మెంట్ అయ్యారు అని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఇవ్వాల్సిన ఎన్రోల్మెంట్ నంబర్ కూడా వీళ్ళ చేతుల్లో లేదు. అంటే కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనేది కేంద్ర సంస్థ, దాని దృష్టిలో వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తేనే వీళ్ళు ఆర్కిటెక్ట్లుగా బయటకు వెళ్ళొచ్చు. కానీ దాని దృష్టిలో అసలు వీళ్ళ ఎన్రోల్మెంటే జరగలేదు ఐదు సంవత్సరాల క్రితం. క్రమేణా ఆ తర్వాత ఎంటర్ అయిన మూడేండ్లు అడ్మిషన్లు తీసుకున్న వాళ్ళకు కూడా పర్మిషన్స్ లేవు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పర్మిషన్స్ ఇచ్చింది లేదు, పర్మిషన్స్ లేవు కాబట్టి వీళ్ళకు ఎన్రోల్మెంట్ నంబర్స్ కూడా ఇచ్చింది లేదు. కాబట్టి వీళ్ళు పరీక్షలు రాసినా కూడా అవి వ్యాలిడ్ కావు, దానికి జెన్యూనిటీ ఉండదు.
అవి మొత్తం వృధా అయినట్టే లెక్క. ఎంత దీనంగా, ఎంత అసలు దీన్ని ఏమనాలో అసలు క్షమించరాని తప్పు ఇది. ఇంతమంది బిడ్డల జీవితాలను ఇలా ఎలా పణంగా పెట్టారు? వైసీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. మరి మీ సొంత జిల్లాలోనే, మీ సొంత ప్రదేశంలోనే ఇంత అక్రమంగా, ఇంత నిర్లక్ష్యంగా ఒక యూనివర్సిటీలో బిడ్డల అడ్మిషన్లు జరుగుతున్నాయి, పర్మిషన్లు లేవని మీకు తెలుసు, అయినా అడ్మిషన్లు జరుగుతున్నాయని మీకు తెలుసు. ఈ రోజు వరకు కూడా మీరు అసలు స్పందించటం లేదు అంటే అసలు మీరు మనుషులో మానలో అర్థం కావటం లేదు. ఈ రోజు వరకు కూడా కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి మీరు ఎప్పుడైతే పర్మిషన్లు తీసుకోకుండా యూనివర్సిటీ మొదలు పెట్టారో అప్పటి నుంచి చేసిన ప్రయత్నం లేదు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర దీనికి పర్మిషన్లు తీసుకోవాలి అని చేసిన ప్రయత్నమే లేదు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా ట్వంటీ ట్వంటీ నుంచి ఎప్పుడు మీరు ప్రయత్నం చేస్తున్నా కూడా అది ఫలించినా కూడా ఏదో ఒక టైంలో ఇంటర్వెన్షన్గా వీళ్ళ చేతుల్లో ఆ ఎన్రోల్మెంట్ నంబర్లు పెట్టేవారు. అసలు ఎన్రోల్మెంట్ నంబర్లే వీళ్ళకు రాలేదు అంటే అసలు మీరు ప్రయత్నం చేసినట్ట చేయనట్ట? ఈ రోజు కూడా అడుగుతున్నాం, ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, మరి కేంద్రంలో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఉంటే మీ జిల్లాకు సంబంధించిన, మీ పార్లమెంటుకు సంబంధించిన బిడ్డలు ఇక్కడ కేవలం మీరు చేసిన తప్పిదం వల్ల వాళ్ళకి ఈరోజు పర్మిషన్లు లేక, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పర్మిషన్ ఇవ్వక వాళ్ళ జీవితాలను ఇలా పణంగా పెట్టి వాళ్ళ కనీసం ఇప్పుడు ఐదు సంవత్సరాలు చదివినా కూడా వాళ్ళ కోర్సు వ్యాలిడిటీ లేక వాళ్ళు రాసే పరీక్షలకు విలువ లేకున్నప్పుడు కనీసం ఇప్పుడైనా స్పందిస్తున్నారా? కనీసం ఇప్పుడైనా కూడా ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు, సొంత జిల్లా, లేక అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కానీ ఒక్కరైనా దీనికి సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నారా? ఒక్కరు కూడా సమాధానం చెప్పటం లేదు. అంత నిర్లక్ష్యం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద ప్రాణహిత నది పరవాళ్ళు తొక్కుతుంది. జ్ఞాన సరస్వతి ఘాట్ మెట్లను తాకి ప్రవహిస్తుంది. మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు భారీగా వరద రావడంతో కాళేశ్వరం వద్ద ఆరు పాయింట్ రెండు వందల మీటర్ల మేర నీటి మట్టం నమోదైంది. గతంలో జ్ఞాన సరస్వతి ఘాట్ వద్ద ఎత్తైన మట్టి వడ్డు ఉండగా ఇటీవల సరస్వతి పుష్కరాల కోసం మెట్లు నిర్మించారు. తొలిసారిగా ప్రవాహం ఘాట్ కింది మెట్లను తాకింది.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. స్టేట్యూన్.